హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నా కోసం అమ్మ ఒక స్పెషల్ చేస్తున్నారు. చైనా గొరకలు, ఇక్కడైతే గౌరీ బొచ్చులు అంటారు. ఆ చేపలతో పిట్టు చేస్తున్నారు అనమాట. ఎలా ఉంటుందో చూద్దాం మరి. మనం తీసుకున్న ఫిష్ క్వాంటిటీని బట్టి నూనె ఎక్కువగానే తీసుకోవాలి. దగ్గర దగ్గర ఒక కప్పు తీసుకుంటేనే కానీ సరిపోదు ఇలా పిట్టి రెసిపీకి. ఇదైతే చైనా గురకలు. చేపను బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని లైట్గా ఉడకబెట్టుకొని ముళ్ళు మొత్తం తీసి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఉడకబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు నూనెలో బాగా వేగిన తర్వాత ఈ చైనా గురకల ఫిష్ పిడిపి వేయాలి. ఆ తర్వాత వెల్లుల్లి ముద్ద, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అది మన పిట్టు క్వాంటిటీని బట్టి మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి. ధనియాల పొడి చెంచాన్నర, ఒక చెంచా జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి ముద్ద మాత్రం రెండు చెంచాలు కంపల్సరీ వేసుకోవాలి. ఈ చేపల మిశ్రమం పెనంలో వేసిన దగ్గర నుంచి స్టవ్ ఆఫ్ చేసే వరకు ఇలా స్పూన్తో కలుపుతూనే ఉండాలండి. మనం కలపడం ఆపేస్తే పెనంలో అడుగున మాడిపోతుంది. అలా కలుపుతూ కలుపుతూ పొడి పొడిగా అయ్యే వరకు ఉంచాలి. ఈ పిట్టికి కారం, ఉప్పు ఎక్కువగానే పడతాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చైనా గురకల చేపల పిట్టు రెడీ అయిపోతుంది. ఇది సొరచేప పిట్టులానే ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వంటకం వండడానికి చాలా టైం తీసుకుంటుంది, కానీ తినడానికి మాత్రం సెకండ్సే పడుతుంది.